Hello, I'm Doctor Sameera. I'm a consultant general and laparoscopic surgeon at V9 Hospital, Begumpet. So ఇవాళ నేను మాట్లాడబోయే టాపిక్ ఆడవాళ్ళలో వచ్చే వెంట్రల్ హర్నియాస్, అంటే యాంటీరియర్గా అబ్డామినల్ వాల్ నుంచి, ఫర్ ఎగ్జాంపుల్ బొడ్డు దగ్గర నుంచి కానీ బొడ్డు కింద భాగంలో కానీ వచ్చే వెంట్రల్ హర్నియాస్ గురించి నేను ఇవాళ మాట్లాడబోతున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు హర్నియా అంటే ఏంటి? హర్నియా అంటే ఏంటి అంటే మన బాడీలో అబ్డామినల్ వాల్లో మజిల్స్ ఉంటాయి. సో ఈ మజిల్స్కి కొన్ని దగ్గర ఇన్హరెంట్గా న్యాచురల్గానే కొన్ని వీక్ ఏరియాస్ ఉంటాయి. ఈ వీక్ ఏరియాస్ ఏజ్ వల్ల కానీ మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ వల్ల కానీ ఇంకా కొంచెం వీక్ అవుతూ వస్తే కనుక అక్కడ చిన్న డిఫెక్ట్ లాగా ఫామ్ అయ్యి దాంట్లో నుంచి ఇంటెస్టైన్స్, ఒమెంటమ్ బయటకి ప్రొట్రూడ్ అవుతూ ఉంటాయి. దీన్ని హెర్నియా అంటాం. సో ఆడవాళ్ళలో చూసుకుంటే ఈ అబ్డామినల్ వాల్ హర్నియాస్ అంటే బొడ్డు దగ్గర కానీ ప్రీవియస్ సిజేరియన్ సెక్షన్స్ చేసిన స్కార్ నుంచి కానీ ప్రీవియస్గా గర్భసంచి సర్జరీ చేసిన స్కార్స్ నుంచి కానీ ఎక్కువ ఫ్రీక్వెంట్గా మనం ఈ హర్నియాస్ చూస్తుంటాం. సో హర్నియా వల్ల మనకు వచ్చే సిమ్టమ్స్ ఏంటి అంటే ఇక్కడ ఇంటెస్టైన్ కానీ ఒమెంటమ్ కానీ కామన్గా కంటెంట్ హెర్నియాలో ప్రొట్రూడ్ అవుతూ ఉంటుంది. సో ఇలా ప్రొట్రూడ్ అవ్వడం వల్ల పేషెంట్స్కి డ్రాగింగ్ టైప్ ఆఫ్ పెయిన్, తిన్నది కంప్లీట్గా అరగకపోవడము, కొంచెం గ్యాషియస్గా అబ్డామిన్ డిస్టెండ్ అయినట్టుగా ఫీల్ అవ్వడము, మోషన్ ఇన్ఫ్రీక్వెంట్గా రావడము అంటే ఫ్రీగా రాకపోవడము, ఇలాంటి సిమ్టమ్స్తో యూజువల్గా ఇనీషియల్ స్టేజెస్లో ప్రజెంట్ అవుతారు. దాంతోపాటు స్వెల్లింగ్ కూడా పెరుగుతూ వస్తుంది. అంటే దగ్గినప్పుడు కానీ తుమ్మినప్పుడు కానీ అబ్డామిన్ లోపల ఎప్పుడైతే ప్రెషర్ పెరుగుతుందో అప్పుడు హెర్నియా బయటకు వస్తూ ఉంటుంది. ఇలా దాన్ని వదిలేస్తే కనుక ఒక్కొక్కసారి ఆ పేగుకి కానీ ఒమెంటంకి కానీ రక్త ప్రసరణ తగ్గిపోయి స్ట్రాంగులేటెడ్ హెర్నియా అంటాం. అంటే దాంట్లో ఉండే కంటెంట్ కొంచెం డెడ్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఇలాంటి కండిషన్లో పేషెంట్స్ ఎమర్జెన్సీ బేసిస్లో సివియర్ పెయిన్ అండ్ వామిటింగ్స్తో అలా కూడా ప్రజెంట్ అవుతుంటారు. ఒకసారి హెర్నియా డయాగ్నోజ్ అయింది అంటే అది కంప్లీట్లీ సర్జికల్ కండిషన్. హెర్నియాని తగ్గించడానికి ఆర్ ఇంకా పెరగకుండా చేయడానికి వేరే మందులు కానీ వేరే మెథడ్స్ ఏమీ ఉండవు. So surgery is mandatory. Especially ఈ వెంట్రల్ హర్నియాస్కి అంటే అంబిలికస్ అది బొడ్డు దగ్గర వచ్చే హర్నియాస్కి లాప్రోస్కోపిక్ సర్జరీ ద్వారా చిన్న చిన్న హోల్స్ పెట్టి సర్జరీ చేయడం వల్ల చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. ఎందుకంటే విమెన్లో వచ్చే హర్నియాస్కి ఓపెన్ మెథడ్ ద్వారా సర్జరీ చేయాలంటే చాలా పెద్దగా కట్ చేసి ఆ హెర్నియాని మొత్తాన్ని ఎక్స్పోజ్ చేసి మేజర్ సర్జరీ చేయాల్సి వస్తుంది. అండ్ ఈవెన్ మెష్ కూడా స్కిన్కి దగ్గరలో ప్లేస్ చేయాల్సి వస్తుంది, అంటే చర్మానికి కింద ప్లేస్ చేయాల్సి వస్తుంది. సో ఇలాంటి సర్జరీ చేసినప్పుడు రిస్క్ ఆఫ్ ఇన్ఫెక్షన్స్ కానీ, సర్జరీ అయిన తర్వాత వేరే కాంప్లికేషన్స్ రావడము, రికవరీకి చాలా రోజులు పట్టడము, ఇలా కొన్ని ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంటుంది. అదే కీహోల్ సర్జరీ ద్వారా, లాప్రోస్కోపిక్ సర్జరీ ద్వారా కనుక అంబిలికల్ హెర్నియాస్కి, ఇన్ఫ్రా అంబిలికల్ హెర్నియాస్కి సర్జరీ చేస్తే పెద్ద కట్ చేయడం అవాయిడ్ చేసి చిన్న ఇన్సిషన్స్ ద్వారా సర్జరీ పూర్తి చేయొచ్చు. సర్జరీ అయిన తర్వాత 1-2 డేస్కి పేషెంట్ వాళ్ళ రొటీన్ యాక్టివిటీస్కి రెజ్యూమ్ అవ్వచ్చు. అండ్ ఎర్లీ రికవరీ ఉంటుంది సర్జరీ అయిన తర్వాత. కాస్మెటిక్గా కూడా చాలా బెటర్గా ఉంటుంది, because major ఇన్సిషన్స్ని అవాయిడ్ చేయొచ్చు, పెద్ద స్కార్స్ని అవాయిడ్ చేయొచ్చు. అండ్ మెష్ కూడా స్కిన్కి రిలేషన్లో ఉండదు. లోపల అబ్డామిన్ లోపల ప్లేస్ చేస్తాం కాబట్టి మెష్ రిలేటెడ్ ఇన్ఫెక్షన్స్ కానీ, మెష్ రిజెక్ట్ అవ్వడము, ఇలాంటి కాంప్లికేషన్స్ కూడా చాలా రేర్గా చూస్తుంటాము. సో ఇది విమెన్లో వచ్చే అంబిలికల్ హెర్నియాస్కి ట్రీట్మెంట్ ఆప్షన్స్. దీని గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. Thank you.